ఒడ్లు అమ్మితే, ఒడ్లు అమ్మడానికి వస్తే పంట మనం పండించుకుంటే, కష్టపడి పండించుకుంటే కానీ కొనడం తెలివి లేదు, ఆ కొన్నదానికి పైసలు ఇచ్చే తెలివి లేదు. అవునా కాదా? మరి ఎందుకు వాళ్ళు అలా ఓటేసుకుంటూ వాళ్ళ మాట మాట్లాడుతుండట? కాంగ్రెస్ వాళ్ళకి ఓటేయండి, మేము ఇలా ఏది ఇచ్చినా కూడా కాంగ్రెస్ వాళ్ళకే, కాంగ్రెస్ వాళ్ళకి ఓటేస్తేనే మొత్తం ఊరికి అభివృద్ధి చేస్తామని. మీ ఊర్లో ఇరవై ఇండ్లు వచ్చినాయి, పేదవాళ్ళకి ఎవరికైనా ఇచ్చిండ్రా? పేదవాళ్ళకి ఇచ్చిండ్రా? ఉన్నోనికి ఇన్ననే రాసుకున్నారు. మరి కేసీఆర్ రెండు వేల రెండు వేల రూపాయలు పింఛన్ ఇస్తే అందరికి ఇచ్చింది కదా, గొర్రెలు ఇస్తే అందరికి ఇచ్చింది కదా, కేసీఆర్ కిట్ అందరికి ఇచ్చింది కదా, న్యూట్రిషన్ కిట్ అందరికి ఇచ్చింది కదా, రైతు బంధు అందరికి ఇచ్చింది కదా, చనిపోతే రైతు బీమా అందరికి ఇచ్చింది కదా. మరి నీకేం రోగం నువ్వు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చుకోవడానికి? పేదవాళ్ళకి కదా ఏమన్నది, ఎవరికి ఇవ్వలేదు. మా చెల్ల చెప్తాంది, తీసుకున్నారు బిడ్డ వాళ్ళు అనుకుంటారు. మీరు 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 ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మనకు కూడా హక్కు ఉన్నది. బ్రష్ దగ్గర నుంచి వెళ్ళి, పేస్ట్ దగ్గర నుంచి వెళ్ళి, నెత్తికి పెట్టే నూనె దగ్గర నుంచి వెళ్ళి, గోలిచ్చే నూనె దగ్గర నుంచి వెళ్ళి, పిండి కొనే కొనే పిండి దగ్గర నుంచి వెళ్ళి, బియ్యం దగ్గర నుంచి వెళ్ళి, సబ్బులు, నూనెలు, బట్టల మీద, పౌడర్ల మీద, చివరికి మీ ఆయన తాగే మందు మీద కూడా మనం ట్యాక్స్ కడతా ఉన్నాం. కడతలేమా? మరి ఒక్క వాళ్ళే కడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళే కడుతున్నారు, మనం కట్టట్లేదా? అందుకే వాళ్ళు అంటుండట, బెదిరిస్తుండట. వాళ్ళకు కూడా చెప్తున్నాం, కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉంటే కూడా అక్కడెక్కడ ఉండి సందులో వింటారు. బిడ్డ, ఇది వాళ్ళందరూ కూడా గబ్బెట్లో ఉన్నా ప్రతి అక్క ప్రతి చెల్లె కూడా ట్యాక్స్ కడతాండ్రు. మేము కూడా ఈ యొక్క తెలంగాణలోనే ఉన్నాం. మాకు కూడా హక్కు ప్రకారం మా యొక్క ఊరికింత రావాలి, మాకింత రావాలి. మాకు రాకుండా పందికొక్కులాగా మీరు తింటే పందికొక్కులకు ఏం పని పెడతామో అదే పని పెడతాం. ఇలా పొద్దు తిరుగుడు పూనుకొని స్టార్ట్ అయినాయి.